Hi, I'm Doctor Vasudha, Chief Consultant Dermatologist at V Derma Skin and Hair Clinic, Hydernagar. ఇవాళ హెయిర్ ఫాల్ గురించి మాట్లాడదాం. సో నార్మల్గా హెయిర్ ఫాల్ అనేది ఎలోపేషియా అంటాం. ఎలోపేషియా ఏంటంటే హెయిర్ లాస్ అంటాం. దాంట్లో ఎలోపేషియాలో కూడా లోకలైజ్డ్ ఉండొచ్చు, డిఫ్యూజ్ ఉండొచ్చు. లోకలైజ్డ్ అంటే పర్టికులర్ ఏరియాలో హెయిర్ ఫాల్ అవుతుంది, లేదు డిఫ్యూజ్ అంటే ఆల్ ఓవర్ స్కాల్ప్ అనేది హెయిర్ ఫాల్ అవడంని డిఫ్యూజ్ ఎలోపేషియా అంటాం. యూజువల్గా కామన్గా ప్రెజెంట్ చేసేది ఏంటంటే మేల్స్, ఫీమేల్స్లో. మేల్స్లో ఏంటంటే ప్రెజెంట్ చేసేది ఆండ్రోజెనెటిక్ ఎలోపేషియా. అంటే ఆండ్రో అంటే male, genetic gene related alopecia hair fall. So gene వల్ల వస్తుంది, హెయిర్ ఇన్హెరిటెడ్ త్రూ జీన్స్ అనమాట. దీంట్లో ఏంటంటే ఫ్రాంటల్ మార్జిన్ అంటే హెయిర్ లైన్ అనేది రిసైడింగ్ అవుతుంది, బాగా వెనకాలకి వెళ్ళిపోతూ ఉంటుంది. At the same time crown clearing అవుతుంది. దానివల్ల ఏంటంటే కాస్మెటిక్గా డిసిప్లిన్ అవడం వల్ల క్లయింట్స్ అనేవి డర్మటాలజిస్ట్ దగ్గర అప్రోచ్ అవుతారు. సో యూజువల్గా గ్రేడ్స్ బట్టి మనం ట్రీట్మెంట్ చెప్తాం. నార్మల్గా ఏమవుతుంది, what is the pathogenesis in androgenetic alopecia? దీంట్లో ఏంటి అంటే మేల్స్లో యూజువల్గా హెయిర్ గ్రోత్ అనేది హార్మోన్తో బైండ్ అప్ అయి ఉంటుంది. సో టెస్టోస్టిరాన్ అనేది మెయిన్గా హెయిర్ సైకిల్ని కంట్రోల్ చేస్తుంది. అదనేది నార్మల్గా ఫైవ్ డిహెచ్టీకి కన్వర్ట్, ఆ కన్వర్షన్ లెవెల్స్ అనేవి ఇంప్రాపర్గా ఉండటం వల్ల హెయిర్ గ్రోత్ సైకిల్ అనేది డిస్టర్బ్ అవ్వడం వల్ల సో మీనియేచరైజేషన్ ఆఫ్ హెయిర్ అంటే థిన్ హెయిర్ అవ్వడము, షార్ట్ హెయిర్ అవ్వడం అనేది అబ్జర్వ్ చేస్తాం. దానివల్ల ఏంటంటే స్కాల్ప్ విజిబిలిటీ అవ్వడం, thin hairs, density, number of hair count తక్కువ అవ్వడము, ఇవనేవి ఫీచర్స్ ఉంటాయి. సో యూజువల్గా ఏంటి అంటే దీంట్లో ప్రాపర్గా గ్రేడ్స్ బట్టి మనం ట్రీట్మెంట్ అప్రోచ్ అనేది ఉంటుంది. నార్మల్గా అదర్ కాజెస్ అనేవి యూజువల్గా ఫీమేల్స్లో ఉంటాయి డిఫ్యూజ్ ఎలోపేషియా అనేది. నార్మల్గా మేల్ ప్యాటర్న్ బాల్నెస్లో ఏంటి అంటే ట్రీట్మెంట్ అప్రోచ్ ఫస్ట్ టాపికల్గా ఇస్తాము, మినాక్సిడిల్ కానీ treatments, P R P treatment, platelet rich plasma therapy చాలా బాగా గుడ్ రిజల్ట్స్ ఇస్తూ ఉంటుంది. గ్రోత్ ఫ్యాక్టర్ కాన్సన్ట్రేట్ థెరపీ ఇవనేవి హెయిర్ రీగ్రోత్ని ప్రమోట్ చేస్తుంది అనమాట. ఫీమేల్లో మోస్ట్ కామన్ ఏంటంటే టీలోజన్ ఎఫ్లూవియం. అంటే టీలోజన్ అంటే దాంట్లో అక్యూట్ కావచ్చు, క్రానిక్ కావచ్చు. షెడ్డింగ్ ఆఫ్ హెయిర్ అనేది ఫీమేల్స్లో ఏంటంటే stress, anxiety, lack of proper sleep, ఏమైనా మెడికేషన్స్ దేనికైనా యూజ్ చేయటం వల్ల కానీ, ఇంకోటి హార్మోనల్ ప్రాబ్లమ్స్, హైపోథైరాయిడ్ కానీ, లేదంటే డైటరీ రిలేటెడ్ కానీ, వైటమిన్ డెఫిషియన్సీస్ బీ ట్వెల్వ్ కానీ, D vitamin deficiencies, micronutrient deficiency వల్ల, వీటన్నిటి వల్ల హెయిర్ ఫాల్ అవుతుంది. అండ్ కాస్మెటిక్ ఏంటంటే over usage of hair dyes, hair colouring agents, straightening, perming, ఇవన్నిటి వల్ల కూడా హెయిర్ ఫాల్ అవుతుంది. సో యూజువల్గా ఏంటనేది ప్రాపర్ కాజ్ అనేది మనం ఇవాల్యుయేట్ చేసేసి దాన్ని బట్టి సూటబుల్ ట్రీట్మెంట్ అనేది. ఈవెన్ డాండ్రఫ్ కూడా, సెబోరిక్ క్యాపిటీస్ కూడా హెయిర్ ఫాల్ కాజ్ చేస్తుంది. Certain skin conditions, psoriasis, eczema cases, వీళ్ళు వీటిలలో కూడా హెయిర్ ఫాల్ అనేది ఉంటుంటుంది. ఇంకోటి ఎలోపేషియా ఏరియేటా. ఎలోపేషియా ఏరియేటా అంటే అక్కడ ఏంటంటే స్మూత్ వైట్ ప్యాచ్లా కనిపిస్తుంది. అదేంటంటే ఇమ్యూన్ రిలేటెడ్ డిసార్డర్ అనమాట. దాంట్లో ఏంటి అంటే మీ ఓన్ యాంటీబాడీస్ అనేవి హెయిర్ రూట్స్ని టార్గెట్ చేయటం వల్ల హెయిర్ ఫాల్ అనేది అవుతుంది. చిన్నపిల్లల్లో అయితే లైస్, నిట్స్ వీటి వల్ల కూడా హెయిర్ ఫాల్ అవుతుంది. సో ప్రాపర్ హెయిర్ కేర్ తీసుకుంటే, daily routine hair care routine regimen follow అవుతూ ఉంటే ఇవన్నీ మనం అవాయిడ్ చేయొచ్చు. నార్మల్గా హెయిర్ ఫాల్కి ఏంటి, మనం ఎట్లా కామన్గా ట్రీట్మెంట్ చేయగలుగుతాం అనమాట? మెడికేషన్స్, షాంపూస్, సీరమ్స్ ఇవి యూజ్ చేయాలి. హెయిర్కి కూడా హైడ్రేషన్ అవసరం, జస్ట్ లైక్ స్కిన్ మాయిశ్చరైజ్ చేసుకోవాలి. ఎలా? యూజింగ్ ఏ కండిషనింగ్ మాస్క్ ఇవన్నీ యూజ్ చేయటం వల్ల హెయిర్ అనేది ప్రాపర్గా నరిష్ అవుతుంది. సో యూజువల్గా రొటీన్ కేసెస్లో మేము ఏంటంటే P R P treatment, platelet rich plasma therapy. దీంట్లో మేము ten to fifteen M L of blood collect చేసి దాంట్లోంచి మీ ప్లాస్మా, అందులో ఉన్న ప్లేట్లెట్స్ని మీ స్కాల్ప్ హెయిర్ రూట్స్కి డ్యామేజ్డ్ ఏరియాలో ఇంజెక్ట్ చేయటం వల్ల మీకు స్లోగా అక్కడున్న స్కిన్ స్టెమ్ సెల్స్ అనేవి రిపేర్ అవ్వడం వల్ల మీకు అనేది హెయిర్ ఫాల్ కంట్రోల్ అయిపోయి ఇనిషియల్గా తర్వాత రీగ్రోత్ అనేది అబ్జర్వ్ చేయగలుగుతారు.